Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి పాలనతో రైతులు సంతృప్తి. APSSDC చైర్మన్ బూరుగుపల్లి శేషారావు. ఉండ్రాజవరం మండలం వేలివెన్ను గ్రామంలో శశిధర్ మెమోరియల్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను సాంప్రదాయబద్ధంగా తెలుగుతనం ఉట్టిపడే విధంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలకు రాష్ట్ర skill development corporation chairman Burugupalli Sesharao ముఖ్య అతిథిగా పాల్గొని ఉత్సవాలను ప్రారంభించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో రైతులు అన్ని రకాల పంటలను పండిస్తూ ఆనందంగా జీవిస్తున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో వ్యవసాయానికి అన్ని విధాలుగా మేలు చేకూర్చే విధంగా ప్రభుత్వం ముందుకు వెళుతుందని అన్నారు. ఈ వ్యవసాయానికి అన్ని విధాలుగా మేలు చేసేలా ప్రభుత్వం మరిన్ని కార్యక్రమాలు చేపట్టనుందని, రైతుల ఆదాయం రెట్టింపు చేయడానికి కొత్త పథకాలు ప్రవేశపెడతామని శేషారావు స్పష్టం చేశారు. ఈ సంక్రాంతి ఉత్సవం మన తెలుగు సంస్కృతి, రైతాంగ శ్రేయస్సును స్మరించుకునే సమయమని, మన ప్రభుత్వం ఈ ఆశయాలను నెరవేర్చడానికి కట్టుబడి ఉందని బూరుగుపల్లి శేషారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ బూరుగుపల్లి శ్రీనివాసరావు, గ్రామ పంచాయతీ సభ్యులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇది మన ఊరు. మనం ఎట్లా అయితే పెరుగుతూ ఉన్నామో మన ఊరు కూడా అట్లా పెరుగుతూ ఉండాలని మనం అందరం కోరుకోవాలి. అట్లాగే మన ఊరికి కావలసినటువంటి విధంగా సదుపాయాలు కల్పించుకుంటూ చక్కని గ్రామంగా మనం తీర్చిదిద్దుకుంటూ, ఒక్క సదుపాయాలే కాదు, మన మధ్యన ప్రేమ, అభిమానం, లేకపోతే నమ్మకం, ఇవన్నీ కూడా అంతే గొప్పగా ఉండేటటువంటి విధంగా మనం మన ఊరు ప్రజానీకం కానీ మనం కానీ అందరూ మంచి వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం మన ప్రాంతం. మనం గొప్పగా గర్వించేటటువంటి విధంగా చెప్పుకునేటటువంటి గ్రామంగా ఒక అత్యద్భుతమైనటువంటి విద్యా సంస్థని మనం ఇక్కడ చూసుకుంటూ, అదే విద్యా సంస్థలకి ఆది మూలమైనటువంటి మన శశిధర్ మెమోరియల్ తరపున సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ, మరి మన శ్రీను ఆధ్వర్యంలో వెనకుండి నడిపించేటటువంటి యూత్ అందరూ, అట్లాగే దీనికి అవసరమైనటువంటి ఆర్థిక వనరులు అన్నీ కూడా వెనక నుంచి అందించి చక్కగా కార్యక్రమాల నిర్వహణ, అట్లాగే ప్రజానీకం యొక్క సంతృప్తిని ఇది చేసేటటువంటి విధంగా దానికి సహకరించేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా అభినందనలు అలాగే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కార్యక్రమాలు ఏమీ లేవులే అనుకున్నాను నేనైతే. చక్కగా వచ్చి కూర్చుంటే ఆ చిన్నారులు వారి యొక్క అభినయాన్ని కనుక మనం చూస్తే వాళ్ళు ఆ సంగీతానికి తగినట్టుగా వాళ్ళ యొక్క హావభావాలు, వాళ్ళ యొక్క ముఖ కవళికలు అన్నీ కూడా దాంట్లో లీనమై 20 డిగ్రీలు ఉష్ణోగ్రత అంటే చలికాలం, కానీ మనందరికీ చలి రావచ్చు, కానీ వాళ్ళు చెమటలు పట్టేలాగా మిమ్మల్ని అందరినీ ఆనందింపజేయటానికి వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ యొక్క నృత్యాన్ని ప్రదర్శించారు. ఇకపోతే మన ఊరు, ఇంతకుముందు మన ఊరు రావాలంటే రోడ్లన్నీ చాలా బ్రహ్మాండంగా ఉండేవి. అలాగే ఈ మధ్యలో ఒక 5 సంవత్సరాలు ఇబ్బంది పడి ఊర్లో పనులతో సహా వెనకబడ్డాం. అట్లాగే ఊరికి వచ్చేటటువంటి రోడ్లన్నీ కూడా చాలా వరకు పాడైనవి. అంటే మిగతా వాళ్ళ మీద మనం బెటరే. అలాంటి పరిస్థితుల్లోంచి ఈవేళ మెల్లగా మళ్ళీ అభివృద్ధి వైపు అడుగులేస్తూ ఉన్న సమస్యల్ని జాగ్రత్తగా చూసుకుంటూ, అదొక్కటే కాదు, ఏ రకంగా చూసినా మనం పక్క గ్రామానికి ఆదర్శంగా ఉండేటటువంటి విధంగా వేలివెన్ను గ్రామం అంటే విద్యలో కానీ ఆరోగ్యంలో కానీ గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ్యంతో సహా మంచి నీటితో సహా మనం వరల్డ్ స్టాండర్డ్స్లో ఈవేళ రాష్ట్రం మొత్తం మీద చూసినా దేశం మీద చూసినా ఒక మనిషికి వాళ్ళు ఇచ్చేటటువంటి నీరు ఎంతంటే 50 లీటర్లు. మనం 100 లీటర్లు ఇస్తా ఉన్నాం మన వేలివెన్నులో. 12,000 జనాభా ఈ గ్రామంలో ఉంటే 12,000 మందికి దగ్గర దగ్గరగా 100 లీటర్ల ఒక తలకొచ్చి లెక్క పెడితే 12 లక్షల లీటర్ల నీటిని. ఏంటి ఈ లెక్క చెప్తున్నారని మన పిల్లలు అనుకుంటారు. మనం వరల్డ్ స్టాండర్డ్లో ఉండి 100 లీటర్లు ఎల్పిసిడి మనం అందరం కూడా మీకు అందించుకోగలుగుతున్నాం. అది కూడా సురక్షితమైనటువంటి నీరు, మంచి నీటిని అందించగలుగుతున్నాం. అదే కాదు, విద్యుత్ చూస్తే ఏ మూల మనకి లో వోల్టేజ్ ఉండదు. ఇక్కడ ఒక్కటే నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను, ఇది ప్రయత్నం పెద్దవాళ్ళ అండదండలతో జరిగినప్పటికీ కూడా ఈ ప్రయత్నంలో మనమందరం కూడా భాగస్వాములు కావాలి. ఇంచేతంటే ఈ ప్రయత్నంలో ఏదో చిన్నగా ఉన్నదాన్ని తొలగించి ఉన్నంతట్లో చక్కగా కడదాం దేవాలయం అని మొదలుపెట్టాం. కానీ మొదలుపెట్టిన తర్వాత మన వాళ్ళు కొంతమంది కాదు, పూర్వం నుంచి సాంప్రదాయబద్ధంగా కట్టేటటువంటి దేవాలయాలన్నీ రాతితో నిర్మిస్తూ ఉన్నారు, రాతితో నిర్మించాలి అని ఒక ఆలోచన కలగజేశారు. సరే, రాతితో నిర్మిద్దామని అనుకుంటే మనం 2 రూపాయలు అవుద్ది అనుకుంటే ఈవేళ 5 నుంచి 10 రూపాయలు అయ్యేటటువంటి పరిస్థితి. రాతితో నిర్మాణం చేయాలనంటే అంత గట్టిగా ఫౌండేషన్లు కూడా పెంచుకుని వేసుకుని వెళ్ళేటటువంటి పరిస్థితి మనకుంది. దాని మీద ఈ దేవాలయం మనందరిది, ఈ దేవుని యొక్క సేవలు మనందరికీ రావాలి అని లక్ష్మీ గణపతి ఆలయం ప్రధాన ఆలయంగా ఉండేటటువంటి విధంగా లక్ష్మీ గణపతి ఆలయంగా మనం నిర్మించుకుంటా ఉన్నాం.